ఐబొమ్మ రవి నిజంగా ఏం చేయాలంటే తెలంగాణ ప్రభుత్వం ఐబొమ్మ రవిని ఇందిరా ఏది మన రవీంద్ర భారతికి పిలుచుకొని సన్మానం చేసి ఇగో ఈడ్రా ఒరిజినల్ మనిషి అని చెప్పాలి.
ఎస్, మంచి పదవి ఇచ్చి సైబర్ క్రైమ్ నరికట్టమని చెప్పాలి. సాయం చేయాలి.
అతన్ని నీతోటి కాకపోతే సజ్జనార్ గారు వీళ్ళని ఎట్లా పట్టుకోవాలో అతన్ని వాడు తెలుసుకో. ఐబొమ్మ రవి మీ బొమ్మలని బయట పెట్టిండు. మీరు చేసి ఎవరు తీయమన్నాడా? నువ్వు రెండు వందలు మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఎవరు ఇవ్వమన్నారా మిమ్మల్ని? ఎంత ఉంటుందా పాప్కార్న్ సినిమా టాకీస్ పోతే? ఎంతనా పాప్కార్న్ ధర సినిమా టాకీస్ పోతే?
ఐదు వందలు, ఎనిమిది వందలు,
రెండు వందలు మూడు వందలా ఎనిమిది వందలు ఐదు వందలు ఎవనియా సినిమా టాకీసులు?
ఎనిమిది వందలు, ఐదు వందలు,
ఈ నలుగురు కాదు, ఈ నలుగురి కాదా?
నీళ్ళ
ఒకడు అంటాడు ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంటే ఎన్కౌంటర్ చేయాల్సి మొదలు పెడితే ఫస్ట్ మీ కాడికి ఏం చేసుకురావాలి?
నీళ్ళ బాటిల్ నూట నూట యాభై,
నూట యాభై ఆ నీళ్ళ బాటలు, సమోసా వంద రూపాయలు ఉంటుంది. ఏం దోపిడి రాబాయి ఇది?
టికెట్ పదివేలు, లక్ష రూపాయలు.
నిజంగా ఐబొమ్మ రవి ఈ తరం యువతకు హీరోనే, ఒరిజినల్ హీరో. నీకు దమ్ముంటే సజ్జనార్ గారు ఒక పని చెయ్యి, ఏ ఏ రక ఎట్టెట్లా పట్టుకున్నావు, ఏ స్టెప్లు వేసినావో చెప్పు చూద్దాం. నువ్వు చెప్పలేవు, ఎందుకంటే పుత్త పుణ్యానికి అలా భార్య పట్టించింది కాబట్టి మీరు ఆడ ఏతులు కొడతా ఉన్నారు. కానీ లేకపోతే మీతోటి ఏడవుతుంది పట్టుకునుడు. అతను చాలా వెరీ టాలెంటెడ్. ఐబొమ్మ రవికి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నా నేను, సంపూర్ణమైన మద్దతు. ఎందుకంటే పుణ్యానికి సినిమాలు చూపెట్టిండా, నేను సినిమాలు చూడను కానీ పుణ్యానికి సినిమాలు చూపెట్టిండు.
నిజంగా పైస నిజంగా పైసలు సంపాదించాలనుకుంటే వేల కోట్లు సంపాదిస్తాడు.
ఇప్పుడు సజ్జనార్ గారు ఇప్పుడు ఆ ఏసకాలను పక్కపండి కూర్చుని పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టినావు కదా, ఏ ఇంటి దోపిడీ బాధితులు లేకపోతే అత్యాచారానికి గురైన బాధితులను అట్లా కూర్చుండ పెట్టాడు ఆయన ప్రెస్ మీట్ పెట్టినావా నీ ముఖానికి? ఎందుకా పెద్ద పెద్ద డైలాగులు, నువ్వేదో హీరో అన్నట్టుగా? ఆ హీరోలకు నువ్వు హీరో, ఈ దోపిడి ముఠాకు నువ్వు హీరోవి. చేయాల్సి వస్తే ఫస్ట్ మీ కాడికేం చేసుకురావాలి కదా, ఏదన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తే. చెంచల్ కూడా జైల్లో ఐబొమ్మ రవిని పెట్టిరు. ఎన్ని రోజులు పెడతారా? మీరు చేసింది సంసారి పనా? మీరు చేసింది ఎన్ని చేయలే సజ్జనార్ గారు? నా దగ్గర ఎన్ని ఉన్నాయి ఎరికేనా? నువ్వు నువ్వు పైసలు తీసుకొని కబ్జాలు ఇప్పించిన ఎన్ని ఉన్నాయో నా తానా లెక్కలేనన్ని ఉన్నాయి.
ఆర్టీసీలో వాటర్ బాటిల్ వాళ్ళ బామ్మర్దికి ఇచ్చింది.
ఒక్కదందా నా నీది? ఇక ఎందుకు చెప్తావు ఇవన్నీ? మా మా సొంటోళ్ళ నోరు బయట పెట్టుకుంటావు.